హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అయితే chicken fry అయితే చేశాను. ఇలా ట్రై చేశారంటే మీకు చాలా బాగా నచ్చుతుంది. రసంలోకైనా లేదా పప్పులోకైనా కూడా తినేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు ఇలా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక హాఫ్ కిలో chicken అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కుందాము. chicken ముక్కలు పెద్ద సైజులోనే ఇలాగే కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడకపెట్టి పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు రెండు ఆనియన్స్ పెద్ద సైజువి సన్నగా కట్ చేసుకుందాము. అలాగే రెండు టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకుందాము. మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని దా బాండ్లు అయితే పెట్టుకుందాము. chicken fry కాబట్టి నూనె అయితే ఎక్కువే లాగుతుంది. కొంచెం ఐదు నుంచి ఆరు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేద్దాము. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను అయితే వేసి అలాగే ఆనియన్ ముక్కలను కూడా వేద్దాము. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకుందాము. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కలుపుకుందాము. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు లేక మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని మొత్తం అయితే కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని కూడా వేపుకుందాము. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసైతే చూద్దాము. ఇదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే మనము ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా దీంట్లో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా మొత్తం ఒకసారి కలుపుకునేసి మనం మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు సిమ్లో బాగా ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత అయితే ఓపెన్ చేద్దాము. టమోటా అనేది బాగా మెత్తగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా, టమోటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న chicken ముక్కలను అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా మొత్తం అయితే వేసుకొని మసాలా మొత్తం చికెన్కి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే మన కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకుందాము. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఇంకొక టీ స్పూన్ chicken పొడి అయితే వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకుందాము.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మసాలాలు అనేటివంతా ముక్కకు పట్టాలి కాబట్టి మనమైతే ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో మూత పెట్టి అయితే ఉడికిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత అయితే తీసి చూద్దాము. చూసారు కదా, ఈ గుజ్జు అనేది కూడా చాలా బాగా ఇంకిపోయింది. ఇప్పుడైతే మనం ఫుల్ ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఈ గ్రేవీ అంతా చిక్కపడి ముక్కలకి బాగా పట్టేదాకా కలుపుతూనే ఉండాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూశారు కదా, గ్రేవీ మొత్తం చిక్కపడిపోయింది, పీసులుగా అయితే డివైడ్ అయిపోయాయి. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఇలాగే కలుపుతూ ఉండాలి. అడుగు మాడకుండా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ముక్క అనేది కలర్ కూడా చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. అంతేనండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు ట్రై చేయండి. చూశారు కదా, పీస్ కూడా కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇలా తిన్నారంటే చాలా కమ్మగా అయితే ఉంటుంది. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.